ఏమయ్యా?
ఏం రత్తమ్మా?
చేను కాడికి వెళ్ళి నాలుగు కండ్లు కోసురా.
కండీలు దేనికే రత్తమ్మా?
మొక్కజొన్న గారెలు చేద్దామనయ్యా.
ఎల్లు ఎత్తుకొస్తాను. ఇదేం రత్తమ్మ, కండీలు తెచ్చాను.
గింజలను గంట సేపు నానబెట్టుకుందాం. ముందుగా ఈ నానబెట్టుకున్న గింజలను దంచుకుందాం. దంచిన కంది గింజలను రుబ్బుకుందాం. ఏ వాయికి ఆ వాయికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇది దంచుకురా. అందులోనే జీలకర్ర వేసి దంచుకుందాం. తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ముక్కలు చేసిన కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిరపకాయ, అల్లం పేస్ట్ వేసుకోవాలి. దంచుకున్న ఎండుమిరపకాయ పొడి వేసుకోవాలి. నూనె పోసుకుందాం. ఇలా దారగా ఎగితే సరిపోతుంది.
రత్తమ్మ, ఎరగ తీసేసావా? ఎక్కువ వేసుకోంది దగ్గర.